శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం అరవై మూడో సర్గమునందు శ్రీరాముడు మధుపురమునకు శత్రుఘ్నుని పట్టాభిషిక్తుని గావించుట, ఆ ప్రభువు అతనికి ఒక దివ్య శరమును ప్రసాదించి లవణాసుని శూలము నుండి రక్షణ పొందు ఉపాయమును తెలుపుట గురించి వివరింపబడినది. శ్రీరాముడు ఇట్లు పలుకగా శత్రుఘ్నుడు ఎంతయూ బిడియపడెను. పిదప మహావీరుడు అన్నతో తిన్న తిన్నగా ఇట్లనెను: మహారాజా, ఈ పద్ధతి నాకు ధర్మముగా అనిపించుటలేదు. పెద్దవారు ఉండగా చిన్నవాడు పట్టాభిషిక్తుడు అగుట ఎట్లు? పురుషోత్తమ మహాభాగా, నీ ఆజ్ఞ తప్పక ఆచరింపదగినది, అది అనుల్లంఘనీయము. మహావీరుడా, నడిమి సోదరుడైన భరతుడు ప్రతిజ్ఞ చేయుచుండగా నేను ఏమాత్రమూ పలుకదగదు. ఈ విషయంను నీ వలనను వింటిని. వేదములు కూడా ఇట్లే తెలుపుచున్నవి. అయినను నేను యుద్ధమునందు లవణాసురుణ్ణి చంపెదను అని తొందరపడి పలికితిని. ఇది నేనొనర్చిన ఘోరమైన తప్పిదము. పురుషోత్తమ, అట్లు పలుకుట వలన నాకు ఈ దుర్గతి పట్టినది. ప్రభు, జ్యేష్ఠుడైన భరతుడు ఇట్లు పలికిన పిమ్మట అందులకు విరుద్ధముగా నేను ఏమీయూ మాట్లాడకుండా ఉండవలసినది. అట్లు పలుకుట అధర్మము. అందువలన నాకు పరలోక సుఖములను దూరమగును. కాకుస్థ, గౌరవమును రక్షించువాడా, నీ ఆదేశమునకు భిన్నముగా నేను మరి ఒక మాటను పలుకను. ఇంకా నీ ఆదేశమును కూడా పాటింపనచో నేను మరి ఒక శిక్షను పొందవలసి వచ్చి పొందవలసి వచ్చును. పురుషోత్తమ, కాకుస్థ, మహారాజా, నేను నీ ఆజ్ఞను శిరస వహింతును. ఈ విషయమున నాకు అధర్మ ఫలము అంటకుండా చూడుము. శూరుడు మహాత్ముడు అయిన శత్రుఘ్నుడు ఇట్లు పలికినందులకు శ్రీరాముడు ఎంతయో సంతుష్టుడై భరతునితో, లక్ష్మణునితో, సుమంత్రునితో ఇట్లు పలికెను. సోదరులారా, సుమంత్ర, పురుష పురుషశ్రేష్ఠుడైన శత్రుఘ్నుని నేడే పట్టాభిషిక్తుని గావించెదను. కనుక ఆ మహోత్సవమునకు కావలసిన వస్తువులన్నింటినీ సిద్ధపరిచి తీసుకొని రండు. భరత, పురోహితుడు, వేద పండితులు, ఋత్విజులు, మంత్రులు మొదలగు వారిని అందరినీ తీసుకొని రండు. ఇది నా ఆజ్ఞ. రాజు యొక్క ఆనతి ప్రకారము మహారథులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిరి. పట్టాభిషేక మహోత్సవమును పురస్కరించుకొని పురోహితునితో కూడి బ్రాహ్మణోత్తములు అట్లే రాజులు రాజభవనమును ప్రవేశించిరి. అనంతరము మహాత్ముడైన శత్రుఘ్నునకు పట్టాభిషేకము వైభవోపేతముగా జరిగెను.
అప్పుడు శ్రీరాముడు మిగులు సంతోషించెను. పురజనులు ఎల్లరును హర్షముతో పులకితగాత్రులైరి. ఇంద్రాది దేవతలచే పూర్వము కుమారస్వామి వలె శత్రుఘ్నుడు పట్టాభిషిక్తుడై సూర్యతేజస్సుతో విరాజిల్లెను. క్లిష్టకార్యములను సైతము సులభముగా సాధింపగల శ్రీరామునిచే శత్రుఘ్నుడు పట్టాభిషిక్తుడు కాగా వేదశాస్త్ర కోవిదులైన బ్రాహ్మణులు పౌరులు ఎంతయో సంతోషించిరి. కౌసల్యామాతయు తల్లి సుమిత్రయు కైకేయీ దేవియు రాజభవనం నందుగల తదితర రాజవనితులను శుభాశీస్సులను పలికిరి. శత్రుఘ్నుడు పట్టాభిషిక్తుడగుటతో యమునా తీరవాసులు మహాత్ములు అయిన ఋషీశ్వరులు లవణాసురుడు హతుడైనట్లుగానే తలపోసిరి. పట్టాభిషిక్తుడైన శత్రుఘ్నుని తన ఒడిలోనికి చేర్చుకొని రఘురాముడు అతనిలో ధైర్యసాహసములను నింపుచు మృదుమధురముగా ఇట్లు పలికెను. రఘునందన సౌమ్య, నేను నీకు ఇచ్చుచున్న ఈ బాణము దివ్యమైనది, శత్రుపురములను ధ్వంసమునర్చుటలో అమోఘమైనది. ఈ బాణముచే నీవు లవణాసురుని నిహతును గావింపగలవు. ఎన్నడనూ ఓటమును ఎరుగునట్టి ఆ శ్రీ మహావిష్ణువు ప్రళయకాలమున మహాసాగరమున శయనించుచున్నప్పుడు ఆ దేవదేవుడు ఈ శరమును సృజించెను. ఆ విషయము సురాసురులకు సైతము తెలియదు. ఆ కారణమున అద్భుతమైన ఈ శరము ఏ ప్రాణికిని గోచరము కాదు. దుర్మార్గులైన మధుకైటభులు తదితర రాక్షస యోధులు సృష్టి కార్యమునకు విఘాతము కలిగించుచుండగా శ్రీ మహావిష్ణువు మిగుల క్రుద్ధుడయ్యెను. పిమ్మట ఆ స్వామి వారిని నశింపచేయుటకై ఈ బాణమును సృష్టించెను. ముల్లోకములను సృజింపగల సృజింపదలిచిన ఆ జనార్దనుడు మధుకైటభాది రాక్షసులను ఈ బాణముచే సమరమున సంహరించెను. సమస్త ప్రాణుల సుఖశాంతులకై ప్రబలమైన ఈ శరముచే మధుకైటభాది రాక్షసులను అందరినీ హతమార్చిన పిమ్మట ఆ జగన్నాథుడు లోకమును సృష్టించెను. శత్రుఘ్న, సమస్త ప్రాణులకు తీరని భయభ్రాంతులు కలుగుచుండుటకై పూర్వము రావణ్ణి వధించు సమయమున దీనిని నేను ప్రయోగింపలేదు. మహాత్ముడైన పరమశివుడు శత్రు సంహారమునకై ఆ మధురాక్షసునకు ఉత్తమోత్తమమైన ఒక మహాశూలమును అనుగ్రహించి ఉండెను. ఆ శూలము మధురాక్షసు నుండి అతని కుమారుడైన లవణాసురునకు సంక్రమించెను. అతడు శూలమును తన భవనమున ఉంచి నిత్యము పూజించుచుండును. అనంతరము అతడు అన్ని దిక్కుల యందును సంచరించి తనకు ఇష్టమైన ఆహారమును పొందుచుండును. ఎవరైనను యుద్ధమునకు సిద్ధమై తన మీదకు వచ్చినప్పుడు అతడు ఆ శూలమును గ్రహించి ఆ శత్రువును భస్మమనొచ్చుచుండును.
పురుషశ్రేష్ఠ, మహిమాన్వితమైన ఈ శరమును పొందిన నీవు ఆ లవణాసురుడు నిరాయుధుడై ఇంటికి వచ్చుచున్నప్పుడు అతడు పురమున ప్రవేశింపకముందే సాయుధుడవై అతని పురద్వారమున నిలిచియుండుము. మహాబాహు నరోత్తమ, అతడు తన భవనమున ప్రవేశింపకముందే నీవు అతన్ని యుద్ధమునకు ఆహ్వానించి ఆ రాక్షసుని చంపుము. అన్యదా జరిగినచో అతన్ని వధించుట అసాధ్యము. మహావీర, నేను చెప్పినట్లు చేసినచో నీ చేతిలో అతనికి వినాశనము తజ్జము. ఆ శూలము యొక్క ప్రభావమును, దాని నుండి రక్షణ పొందు విధానమును గూర్చి నీకు పూర్తిగా వివరించి ఉంటిని. సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుని యొక్క ప్రభావము అనులుంఘనీయము కదా. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు అరవై మూడో సర్గము సమాప్తము.